Hi hello నమస్తే, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక జాక్పాట్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. మెయిన్ రోడ్కి దగ్గరలో ఈరోజు పొదలకూరు రోడ్ ఏరియాలో మనం మెయిన్ రోడ్కి దగ్గరలో ఈరోజు అయితే ఎక్సలెంట్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మీకు యూజ్ అవ్వచ్చు కూడా. చాలామంది మధ్యలోనే స్కిప్ చేస్తూ ఉంటారండి, కానీ మంచి మంచి ప్రాపర్టీస్ స్కిప్ చేయడం కన్నా పూర్తిగా చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి ప్రాపర్టీస్ కావాలని తిరుగుతూ ఉంటాం. ఆ టైంలో మనం మిస్యూజ్ కూడా అయిపోవచ్చు. మంచి మంచి ప్రాపర్టీస్ మనం చూడకుండా ఉండడం వల్ల మంచి ప్రాపర్టీస్ని మనం మిస్ అయిపోతాం. అలాగే ఈరోజు అయితే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. రోడ్ అయితే ఇక్కడ మనకు పదిహేను అడుగుల రోడ్డు ఉంటుంది. ఇంటి ముందు పదిహేను అడుగుల రోడ్డు ఉంటుంది. నియర్ బై మీకు మెయిన్ రోడ్లో మెయిన్ రోడ్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ వస్తుంది. టోటల్గా మీకు ఏడున్నర అంకణం సైట్ అండి. నార్త్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి హౌస్ అండి. ఏడున్నర అంకణం సైట్లో మీకు ground floor, first floor, second floor అనమాట. టోటల్గా మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఏడున్నర అంకణం పూర్తిగా కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు ఏడున్నర అంకణం వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి నాలుగు అంకణాల వరకు కన్స్ట్రక్షన్ ఉంటుందండి. టోటల్గా మీకు ఇరవై ఒక్క అంకణం వరకు కన్స్ట్రక్షన్ ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేసి మీకు గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్, అట్లాగే first floor single bedroom, second ఫ్లోర్లో one single room with attached bathroom అండి. టోటల్గా త్రీ ఫ్లోర్స్, ఫిఫ్టీన్ కే వరకు ప్రతి నెల కూడా మీకు రెంట్స్ అయితే వస్తున్నాయి. రెంటల్ మంచి రెంటల్ ప్రాపర్టీయే. కాకపోతే మనకు మెయిన్ రోడ్కి దగ్గర అండి, మంచి కాస్ట్లీ ఏరియా కూడా ఈ ఏరియా కూడా. అందుకని మీకు ఏడున్నర అంకణం అనేది సైట్ వచ్చిందనమాట. ఇందులో ఏ బ్యాంక్కి వెళ్ళినా కూడా మీకు పక్కాగా లోన్ వస్తుంది. పక్కాగా లోన్ వచ్చే ప్రాపర్టీ. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్లో వచ్చే నెంబర్స్కి కాల్ చేసేసేయండి. తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ కావాలి, అట్లాగే రోడ్డుకి దగ్గర ఉండాలి, మనకు లోన్ పక్కాగా రావాలి, ఏ బ్యాంక్కి వెళ్ళినా మనకు డాక్యుమెంట్ క్లియర్గా ఉండే ప్రాపర్టీ కావాలనుకుంటే మాత్రం ఈ ప్రాపర్టీ ఎక్సలెంట్ ప్రాపర్టీ. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి వెంటనే, ఆలస్యం చేయకుండా. అట్లాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని కంటిన్యూగా చూస్తూ ఉండండి. మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు ఎన్నో ఇంకా రాబోతున్నాయి, మంచి మంచి ప్రాపర్టీస్ రాబోతున్నాయి. అట్లాగే మాకు సపోర్ట్ చేయండి, మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్తో మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. True words and true real estate, Firoz F B properties, Nellore. Thank you for watching friends. Bye.